మాసాయిపేట మండలం కేంద్రంలోని రైతు వేదికలో ఎమ్మెల్యే సునీత రెడ్డి అభివృద్ధి పనులు, పారిశుద్ధ్యం, బతుకమ్మ పండుగ ఏర్పాట్లు, గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. నిధులు లేనప్పటికీ తమ సొంత డబ్బులు ఖర్చు చేసి పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, తడిపొడి చెత్త సేకరణ వంటి కార్యక్రమాలు చేపడుతున్నామని ఎమ్మెల్యేకు తెలిపారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలు, ఇళ్ల వివరాలను గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఆమెకు తెలిపారు. ఈ నేపథ్యంలో తాము ఎక్కువగా పనిభారాన్ని మోస్తున్నప్పటికీ తగిన గుర్తింపు లభించడం లేదని, తమను కింది స్థాయి కార్మికుల్లా చూస్తున్నారని వాపోయారు. తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఎమ్మెల్యేలను కోరారు. గత పలు గ్రామాలకు సంబంధించి ప్రజలు తమ సమస్యలపై ఎమ్మెల్యేకు వినతి పత్రాలు అందించారు. ఈ సందర్భంగా కొందరు లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందించారు.
కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా లేదు కాబట్టి ఇప్పుడు మీ పైన ప్రెషర్ పెడతా ఉంది. తప్పకుండా మీ అందరి యొక్క ఆవేదన నేను కూడా అర్థం చేసుకోగలుగుతున్నాను. తప్పకుండా మీ యొక్క సమస్యలు ఏవైతే చెప్పిండ్రో అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా నా వంతు సహకారం తప్పకుండా మీకు అందిస్తానని చెప్పేసి మీ అందరు కూడా నేను మాటిస్తా ఉన్నాను. మీరు ఒక రిప్రజెంటేషన్ రూపంలో కూడా మీరు ఇచ్చినట్టయితే, అంటే మీరు పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు, పేరు జస్ట్ ఎందుకంటే మాసాయిపేటకి సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ రిప్రజెంటేషన్ ఇవ్వండి. దాన్ని మరి నెక్స్ట్ వచ్చేటువంటి అసెంబ్లీ సెషన్ లో మీ తరఫున తప్పకుండా మాట్లాడతానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే నిధులు లేకున్నా కూడా మీరు వ్యయ ప్రయాసల కూర్చి మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మీ జీతాలు ఫీజులు కట్టుకున్నారు అంటే అది గ్రామంలో మీకు ఉన్నటువంటి కమిట్మెంట్ అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నా. మరి ఈ ప్రభుత్వం కూడా దాన్ని అర్థం చేసుకుని వెంటనే నిధులు రిలీజ్ చేయాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి డబ్బులు ఇస్తారు, కానీ ఇప్పుడు ఎలక్షన్స్ కాలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వట్లేదు. కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ వాటా ఏదుందో అది రిలీజ్ చేస్తే మీకు ఇంత సమస్య ఉండేది కాదు. లాస్ట్ టైం సర్పంచ్ ఎలక్షన్ పనులు అట్లనే ఉండిపోయింది, వాటికి నిధులు రాలేదు. తర్వాత పాపం అప్పుడు ఇన్ఛార్జ్ సెక్రటరీలు వచ్చినాయి, వాళ్ళు పని చేసిపోయింది, వాళ్ళే అట్లనే ఉన్నాయి. ఇప్పుడు పర్మనెంట్ సెక్రటరీస్.